ఇక పులివెందుల మా అడ్డ, మా కంచుకోట, దాన్ని టచ్ చేయాలంటే కూడా అటేడు తరాలు ఇటేడు తరాలు ఆలోచన చేయాలి, అడుగు ముందుకు వేయాలని చెప్పి గట్టిగానే జబ్బలు తొడలు తరిచి సవాళ్ళు ఇసిరినటువంటి జగనాల సారుకు పెద్ద షాకే పడ్డదయ్యా. వార్త మీకు తెలుసు కాబట్టి ఇంకా వివరంగా మీకోసానికని.
ఇక ఏదేమైనా కానీ ఇప్పుడు చెప్పుకునే వార్త మాత్రం జగనన్నకు మింగుడు పడని ముచ్చటనే, నెత్తి మీద పెద్ద బండరాయి పడ్డ మాటనేనయ్యా. గో ఏమయ్యా ఏమా కథ గంతగన ముచ్చట జగనాల సార్కు సంబంధిక చేసిన ముచ్చటనంటే, ఈ అడ్డా నాది, నా ఏరియాలకు ఎవడు రాలేడు, ఎన్నో ఏండ్ల సంధి అది మా కంచుకోట, దాన్ని ఎవరు టచ్ సుతం చేయలేరని చెప్పి పగలబాలు వాళ్ళకి తొడలు కొట్టి జబ్బలు తెరిచి ఛాలెంజ్లు సవాళ్ళు ఇసిరినటువంటి వైసీపీకి పెద్ద శాఖే ఇచ్చిందయ్యా టీడీపీ పార్టీ. గదేనులా పులివెందులల్లో అయినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘన విజయమే సాధించబట్టింది. ఇక టీడీపీ అభ్యర్థి అయినటువంటి లతారెడ్డి 5,000కు మీదనే ఓట్ల మెజారిటీతోటి గట్టి విజయమే సాధింపు చేసింది. ఇక మొత్తానికి 6,735 ఓట్లు సాధించిన లతారెడ్డి వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిని ఘోరంగా ఓడించింది అయ్యా. ఇక హేమంత్ రెడ్డి సిరుపు 683 ఓట్లకే పరిమితం అవ్వుడు రాజకీయ వర్గాలల్లా అబ్బా చెప్పలేని చర్చనీయాంశం అయ్యింది. ఇక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగనాల్ సారు స్వస్థలమైనటువంటి పులివెందులల్లా ఈ ఓటమి వైసీపీకి ఒక షాకు కాదు కదా, పెద్ద షాకే అని చెప్పాలి. పులివెందులల్లా 74%, ఒంటిమిట్టలల్లా 86% ఓటింగు నమోదైంది. ఇక మంగళవారం అయినటువంటి పోలింగులల్లా అవకతవకల ఆరోపణలల్లా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 3, 14వ పోలింగ్ కేంద్రాలల్లా బుధవారం రీపోలింగ్ అయ్యిందయ్యా. అచ్చపల్లి పోలింగ్ కేంద్రంలల్లా 68.50% ఓటింగ్ అవుడుతోని కొత్తపల్లిలల్లా 54.28% ఓటింగ్ నమోదయ్యింది. ఇక జనరల్ గా గెలిచిన వాళ్ళు ఏమంటారనంటే, ఏ మా సత్తా చూసిలా, మేము ఎట్లా గెలిచినామో చూసిండ్రా, మాకు గంత మెజారిటీ ఉన్నది, మా ఏరియాలలో ఎవరన్నా అడుగు పెట్టాలంటేనే దడ పుట్టాలని అంటారు. అదే గనక అవతల పార్టీలు గెలిచిల్లంటే ట్యాంపరింగ్ అయిందని, బ్యాలెట్ బాక్సులకు బొక్క పడ్డదని, బాగా రిగ్గింగులు అయినాయని చెప్పి కామన్ గా చెప్తారు కదా. వైసీపీ పార్టీ వాళ్ళు కూడా గిదే మాటను చెప్పుకుంటూ వచ్చిండ్లు. టీడీపీ ఎన్నికలకు ప్రజాస్వామ్య విరుద్ధంగా నడిచిందని చెప్పి ఆరోపణలు ఎప్పట్లెక్కనే కామన్ గానే చేసిండు ఓడిపోయిన ముచ్చట్లల్లా. ఇక ఏదేమైనా గానీ జగనాల్ సారు అడ్డల టీడీపీ జెండా ఎగరేసుడుతోని మస్తు హ్యాపీగా ఉన్నదయ్యా టీడీపీ పార్టీ. అందుకనే రాజకీయ మేధావులు తల వండినోళ్ళు ఒక మాట అంటారు, దీపం ఉండంగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలన్నట్టు అధికారం ఉండంగానే అన్ని పనులను చక్కగా పెట్టుకోవాలి, మందికి మంచిగా పనికొచ్చే పనులను చేయాలి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయాలి, ఎవరికి ఇచ్చిన పదవులను వాళ్ళు సమర్థవంతంగా నెరవేర్తేనే పబ్లిక్ పట్టం కడతారు తప్ప మీరు చేసే ప్రతి ఒక్క పనులను పబ్లిక్ తస్మాత్ జాగ్రత్త ఇరకబడతారని గుర్తు పెట్టుకోవాలని హితవు చెప్పబట్టిండ్రయ్యా. ఇప్పుడు వైసీపీ పార్టీ కంచుకోట లాంటి వాళ్ళ సొంత అడ్డాలనే ఓడిపోయిన ముచ్చట్లల్లా.